Hi hello welcome to M T V. నా రూటే సపరేటు అంటారు, కానీ నా రాతే సపరేటు అంటున్నారు. ఆయన వయసు తొంభై నాలుగు సంవత్సరాలు అయినా సరే రచనలు, ఎన్నో వ్యాఖ్యలు, ఎన్నో గొప్ప గొప్ప అంశాలు ఇంకా రాస్తూ అండ్ ప్రతి ఒక్క అక్షరాన్ని, ప్రతి ఒక్క వాక్యాన్ని మనం ఏ విధంగా రాస్తాము, మొదటి నుంచి అండ్ ఎండింగ్ వరకు చక్కగా రాసుకుంటాం. అండ్ మొదటి నుంచి ఎండింగ్ వరకు రాస్తూ అండ్ ఎండింగ్ నుంచి మొదటికి రాస్తూ అండ్ కింద నుంచి పైకి రాస్తూ, పైనుంచి కిందకి రాస్తూ, ఉల్టా పల్టాగా అయినా మేము రాస్తాను అంటూ వసంత ఋతువు అనే ఒక భావాన్ని ఎంత స్పష్టంగా రాసిన మన మధ్యనున్న జాదం సత్యనారాయణ గారి దగ్గరికి మనమైతే వచ్చేసాం. అండ్ ఈ యొక్క రచనలతో పాటు వ్యవసాయ రంగంలో కూడా ఎన్నో గొప్ప గొప్ప అవార్డులు సాధించి కోకో ఒక ఒక పంటని వరల్డ్ స్థాయికి వరకు ఎత్తుకెళ్ళారు ఆయన. అండ్ ఈ వయసులో తొంభై నాలుగు సంవత్సరాల యొక్క వయసులో ఇంత గొప్పగా ఆయనకి ఎలా సాధ్యమవుతుంది, ఆయన మాటలో తెలుసుకుందాం. ఇప్పుడు ఆయన మన మధ్య ఉన్నారు.
జాదం సత్యనారాయణరావు.
జాదం సత్యనారాయణరావు గారు, ఈ యొక్క వయసులో ఈ యొక్క రచనలు కానీ, ఈ యొక్క భావాలు కానీ, ఈ యొక్క గేయాలు కానీ ఈ విధంగా రాయాలని మీకు ఎలా అనిపించింది? ఎప్పటి నుంచి అనిపించింది ఈ వయసులో ఈ విధంగా రాయాలి అని?
నేను పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి తొంభై ఎనిమిది వరకు నలభై రెండు సంవత్సరాలు బ్యాంకులో క్యాషియర్ కమ్ అకౌంటెంట్గా చేశానండి.
ఓకే.
తరువాత రిటైర్ అయ్యానండి. తొంభై ఎనిమిదిలో రిటైర్ అయ్యాను. అంత ముందు నుండి కూడా చదువుతున్నప్పుడు ప్రతి విషయంలో కూడా మనం ప్రత్యేకత చూపించాలని మేము వ్యవసాయం కూడా ఉందండి మాకు డెబ్బై ఐదు ఎకరాలు. అందుట్లో పామాయిలు, కోకో, కొబ్బరి తోటలు వేసామండి. కోకోలో మొట్టమొదటిగా తడికలపూడిలో మేమే వేసామండి. అందరూ కూడా మా మనల్ని చూసి విజయనగరం, కాకినాడ నుండి కూడా రైతులు వచ్చి అన్ని సలహాలు తీసుకునేవాళ్ళు. మన జిల్లాల్లో కూడా రైతులు వచ్చి సలహాలు తీసుకుని చూసి వెళ్ళేవాళ్ళు, అన్నీ చెప్పేవాళ్ళం. ఎరువులు ఏమేమి ఎరువులు వేసేవారు, ఎట్లా పండించేవారు, ప్రూనింగ్ సిస్టంలో బాగా ఆదాయం వస్తుందని చెప్పి చెప్పేవాడిని. తరువాత ఎంతెంత రాబడులు వస్తున్నాయి, ఇప్పుడు ప్రస్తుతం ఎకరానికి లక్ష రూపాయల ఆదాయం వస్తుందండి. ఇప్పుడు ఇంకా బాగా రేట్లు పెరిగిపోయినాయండి, చాలా ఆదాయం పెరిగిపోయింది.
నేను ఇప్పుడు ఏంటంటే వ్యవసాయ వ్యవసాయ రంగం ఒక ఎత్తు అయితే గనక, ఎందుకంటే మీరు వ్యవసాయ రంగంలో ఆల్రెడీ అగ్రస్థాయికి వెళ్ళిపోయారు, ప్రపంచ స్థాయికి కూడా మీరు వెళ్ళారు. అండ్ ఇప్పుడు కొత్తగా మీరు మీ నుంచి వచ్చిన ఒక ముఖ్య అంశం ఏంటంటే మీరు రాసే రచనలు, వ్యాఖ్యలు.
ఇప్పుడు కొత్తగా వచ్చింది కదండి, బ్యాంకులో ఉద్యోగం చేసేటప్పుడు కూడా ఒక ప్రత్యేకత చూపించాలి.
అదే
మనకు వచ్చిన చదువుకున్నాం కాబట్టి నేను ఎనిమిదో తరగతి చదివి ఉద్యోగం చేశానండి.
ఓకే, ఎనిమిదో తరగతి చదివి ఉద్యోగం చేస్తూ అండ్ ఏంటంటే మన రాతలో ప్రత్యేకత ఉండాలని చెప్పి ఈ స్థాయికి నిలిచారు. మీరు మొట్టమొదటిగా రాసిన వ్యాఖ్యలేంటి?
ఉద్యోగంలో మొట్టమొదటగా ఎనిమిదో తరగతి రాసి ఎగ్జామినేషన్ ఇచ్చారండి నాకు ప్రమోషన్కి.
ఓకే,
తర్వాత అటెండర్ నుండి క్లర్క్గా, క్యాషియర్గా, అకౌంటెంట్గా పనిచేశానండి. పనిచేస్తూ కూడా అందరిలో ప్రత్యేకత సంపాదించ, వ్యవసాయంలో కోకో పంటలో ప్రత్యేకత సంపాదించారు. చదువులు కూడా మనం ప్రత్యేకత చూపించాలనే ఉద్దేశంతో నేర్చుకున్నానండి. ఉల్టాలో మామూలుగా రాస్తారు అందరూ, మనం ఉల్టాలో రాయాలి, ఉల్టా పల్టా చేదాలో రాయాలి, ఉల్టాలో రాయాలనే ఉద్దేశంతో నేను నేర్చుకున్నానండి.
రాసాలే.
రాసేవాడిని.
ఓకే, ఎన్ని సంవత్సరాలకి అలవాటు అయిపోయింది?
అట్లా అలవాటు అయిపోయిందండి. ఒక రెండు సంవత్సరాలకు అలవాటు.
రెండు సంవత్సరాలకి అలవాటు పడ్డారు. అండ్ మీరు ఈ ఉల్టాగా పల్టాగా రాయడం ఎన్ని భాషలు రాయగలరు?
తెలుగు, ఇంగ్లీష్ అండి.
తెలుగు, ఇంగ్లీషు. తెలుగులో రాస్తారు, ఇంగ్లీష్లో రాస్తారు,
కుడి చేతితోటి ఎడం చేతితోటి కూడా
రెండు చేతులతో రాస్తారు. అండ్ రెండు చేతులతో కూడా. ఓకే,
రాస్తాను.
ఫస్ట్గా మీరు రాసిన ఒక వసంత ఋతువు రాశారా మీరు ఫస్ట్?
వసంత ఋతువు రాశాను. ఇంకా గేయాలు ఏమి రాయలేదండి. వసంత ఋతువు రాశాను,
వసంత ఋతువు రాశారు. అండ్ ఈనాడులో కూడా రచనలు రాస్తున్నారు అన్నారు, నిజమేనా?
రాస్తున్నాను.
ఓకే, ఎన్ని ఎన్ని ఎంత కాలం నుంచి రాస్తున్నారు?
ఈనాళ్ళు ఇదివరకు రెండు సార్లు వేశారండి. మళ్ళీ మొన్న పద్నాలుగో తారీఖున ఎప్పుడు వేశారు, మళ్ళీ వాళ్ళు వేశారు. అంత క్రితం జ్యోతిలో వేశారండి వ్యవసాయాన్ని గురించి.
అండ్ ఏంటంటే అండ్ ఇంకో విషయం అంటే మీ యొక్క కుటుంబం ఎంతమంది, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి. ఇద్దరు అబ్బాయిలు, ఒకడు టెన్త్ క్లాస్ చదివి మానేశాడండి, ఒకడు బిఏ చదివి మానేశాడండి. అగ్రికల్చర్లో వచ్చి చూసుకునేవాళ్ళు అండి ఇద్దరు. పెద్ద అబ్బాయికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి అండి. అమ్మాయి బిఏ చదివిందండి, నూజివీడు ఇచ్చాము, వెళ్ళిపోయిందండి. ఆ అబ్బాయి బిఏ అగ్రికల్చర్ చదివి ఉద్యోగం చేశాడండి. తండ్రికి సుస్థి చేస్తే ఉద్యోగం మాన్పించి మళ్ళీ వ్యవసాయంలోకి వచ్చాడు. నేను పదేళ్ళు అయిందండి ఇద్దరికి పంచిపెట్టేసి పంచిపెట్టేసి ఈ చిన్న అబ్బాయికి ఇద్దరు అబ్బాయిలండి.
ఓకే.
ఇద్దరు అబ్బాయిలు పెద్ద అబ్బాయి అమెరికా వెళ్ళాడండి, చదువుకుని అక్కడే ఉద్యోగం చేస్తున్నాడండి. చిన్న అబ్బాయి హైదరాబాద్లో ఉద్యోగం చేసేవాడు. ఉద్యోగం చేస్తుంటే వ్యవసాయం ఎక్కువైంది, అది కాకపోయినా ముప్పై నలభై వేలు ఇస్తే సాటం లేదనే ఉద్దేశంతో మాన్పించి తీసుకొచ్చి వ్యవసాయం చూసుకుంటున్నాడు.
ఓకే. ఈ యొక్క తొంభై మూడు సంవత్సరాల్లో ఇప్పుడు కూడా ఆ విధంగా రాస్తున్నారు. మీకు అనారోగ్యం కానీ, అంటే ఈ వయసులోకి వచ్చేసరికి కంటి చూపు కనిపించదు, కానీ ఈ యొక్క వయసులో కూడా అంత స్టిఫ్ ఈ యొక్క యంగగా ఉండి, ఎందుకంటే కనుక ఆ రాత అనేది మేము చూసాం కూడా, ఆ లెటర్ రైటింగ్ కూడా చాలా స్పష్టంగా ఉంది.
కంటి చూపు
అండ్ ఇప్పుడు మీకు అవి ఏ విధంగా సాధ్యమవుతుంది?
ఇప్పుడు కొంచెం ఆ ఇది తగ్గిందండి, ఇదివరకు అంత ఇది తగ్గిందండి. కొంచెం మాటల్లో తేడా వస్తుంది, రాత్రిలో కూడా కొంచెం చేతులు ఇదవుతున్నాయి.
వణుకొస్తున్నాయి. అండ్ మీ వైఫ్ గారి పేరు తాతయ్య గారు, మీ మీ యొక్క మీ యొక్క సతీమణి గారి పేరు?
నాగుబాయ్ అండి, నాగుబాయ్ మూడు సంవత్సరాలు అయిందండి చచ్చిపోయి.
నాగమణి.
అప్పటి నుండి అబ్బాయిలే మూడు నెలలు అయినా మూడు నెలలు పెద్ద అయినా భోజనాలు పెడుతున్నారండి.
అంతా బాగానే చూసుకుంటారుగా పిల్లలు? అంతా బాగానే చూసుకుంటారు. మొత్తం మీ మీరు ఎన్ని ఎకరాలు పండించేవాళ్ళు వ్యవసాయ రంగంలో?
మొత్తం డెబ్బై ఐదు ఎకరాలండి.
డెబ్బై ఐదు ఎకరాలు.
నిరుపేద కుటుంబంలో పుట్టానండి. మొట్టమొదటి మాకేమీ లేదండి. గవర్నమెంట్ ల్యాండ్ ల్యాండ్లెస్ పట్టా ఇచ్చిందండి మొదట. తర్వాత నిదానంగా ఉద్యోగం చేస్తూ, ఉద్యోగం ఈ ఊళ్ళోని బ్యాంకులోనండి ఉద్యోగం చేసుకుంటూ ఈ పళ్ళు తోటలో కొద్ది కొద్దిగా ఐదు ఎకరాల భూమిలో పక్కన ఇంకొక ఐదు ఎకరాలు కొని మామిడి తోట పెంచి, తర్వాత నిదానంగా వచ్చిన లాభాలతోటి రెండు ఎకరాలు మూడు ఎకరాలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు అట్లా కొనుక్కుంటూ నేను
ఓకే. మొత్తం డెబ్బై ఐదు ఎకరాలు చేశారు.
నేను రిటైర్ అయిన తర్వాత ఐదు ఎకరాలు పట్ట పక్కన ఇంకొక ఐదు ఎకరాలు రిటైర్ అయ్యి మాకు ఈ వచ్చిన రెండు లక్షలతోటి ఐదు ఎకరాలు కొని పది ఎకరాలు మామిడి తోట పెంచానండి మొట్టమొదట. దాన్ని చూసుకుంటూ ఊళ్ళో ఉండి చిన్న చిన్న మా వాళ్ళు మంచి సహకరించేవాళ్ళండి. మా అబ్బాయిలు, మా పెద్ద ఆయన కొడుకు నరేషు, చిన్న ఆయన కొడుకు సాగర్, పెద్ద ఆయనేమో అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, చిన్న ఆయన ఇక్కడే ఉంటున్నాడు. ఆ పెద్ద ఆయన కొడుకు చిన్న ఆయన కొడుకు సహకారంతో వ్యవసాయం చేసేవాడిని.
అండ్ ఇప్పుడు మీరు రాసిన వసంత ఋతువుని మరి మేము చూడొచ్చా? ఓకే, చదవగలం మ్యాక్సిమము, చాలా టైం పడుతుంది. అండ్ అది వసంత ఋతువు అనే ఒక గేయాన్ని యొక్క రచనని ఒకసారి మనం ఫస్ట్ నుంచి కిందకి సెకండ్ పేరాకి వస్తే కనుక అది రివర్స్ రాశారు. అటు నుంచి వస మనకి ఇటు నుంచి వచ్చిందంటే పొడమి తల్లి, అసలు నాకు చదవడం కూడా చాలా కష్టంగా ఉంది, కానీ ఎలా రాశారో. అండ్ అటు నుంచి మనకైతే కుడి ఎడమ చేతి నుంచి మనం కుడి చేతికి వెళ్తాం, కానీ కుడి చేతి నుంచి ఇటు ఎడమ చేతికి వచ్చారు. అలా ఆఖరికి వచ్చేసరికి మరి అంత టాలెంట్, అంత ఆలోచన ఏ విధంగా వచ్చిందో తెలియదు కానీ అండ్ లాస్ట్కి వచ్చేసరికి చూడండి ఉల్టా పల్టా అండ్ రివర్స్లో ఆఖరికి మనం తెచ్చింది అని మనకి ఆ వరాలెన్నో తెచ్చిందని మనం ఎక్కడైతే ఎండింగ్ నుంచి చేస్తామో ఆ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసి వసంత ఋతువు అదైనా సరే అది కూడా రివర్స్లోనే ఏదో ఏదో ప్రింట్ గుద్దిన ప్రింట్ ఎడిట్ చేస్తాం కదా మనకు కావాలనుకుంటే ఆ విధంగా మనకు అనిపిస్తుంది. కింద రచన జాదం సత్యనారాయణ గారు తడికలపూడి. ఈ యొక్క వయసులో తొంభై నాలుగు యొక్క వయసులో ఈ విధంగా, ఎందుకంటే మ్యాక్సిమము ఎంతో మ్యాక్సిమం ఏ ఇరవై ముప్పై సంవత్సరం ఉన్నా సరే ఇలా రాయలేము. అండ్ చాలా అసలు ఎంతో టాలెంట్ కావాలి. అండ్ ఏంటంటే ఆ యొక్క ప్రతిభ మీలో ఉంది కాబట్టి ఇంతమంది గుర్తించి మిమ్మల్ని కలవడానికి వస్తున్నారు. ఈ యొక్క అవకాశం మా ఎంటీవీకి ఇచ్చినందుకు మా mtv తరపు మరొకసారి ధన్యవాదాలు సార్.
పేపర్ రైటర్లు వాళ్ళు కూడా వరల్డ్లో ఇట్లా రాసేవాళ్ళు లేరన్నారు.
అదే అదే అన్నారు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
రెండు భాషల్లో, అసలు ఈ మూడు భాషల్లో ఇండియాలో లేరన్నారు.
అండ్ మాకు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే వచ్చిన యొక్క అవార్డ్స్ కానీ అవార్డ్స్ కానీ ఈ విధంగా ఎవరికి రాలేదంట. ఎందుకంటే అది రాయడం ఒక ఎత్తు, ఎందుకంటే కొన్ని కొన్ని భాషలో ట్రాన్స్లేట్ చేయొచ్చు, కానీ ఆ ఒకదాన్నే కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి. నిజంగా మా mtv తరపు చెప్తున్నా, మీ రూటే సపరేట్. ఎందుకంటే ఇంత విధంగా ఇంత అందంగా అసలు ఈ ఆలో ఈ యొక్క ఆలోచన మేబీ ఎవరికి రాకపోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం ఉన్నదాన్ని రాయాలని, లేకపోతే దాని యొక్క భావాన్ని చెప్పాలి, లేకపోతే దాని యొక్క ప్రతిపదార్థాన్ని చెప్పాలి అని ఆ విధంగా ఆలోచించారు తప్పనించి ఉన్నదాన్ని ఈ విధంగా కూడా రాయొచ్చని మీ యొక్క ఈ ఆలోచన వచ్చింది చూడండి, మీకు హ్యాండ్స్ ఆఫ్.
వరల్డ్లో ఫస్ట్గా అవ్వాలని అగ్రికల్చర్లోనేమో కోకో పంటలో తెచ్చానండి. రైటింగ్లోనూ ఉల్టా పల్టా సీదా రచన బాగా అలవాటు చేసుకుని రాశానండి. అది పట్టుదలగా రాశాను.
అండ్ మీ యొక్క పట్టుదలకి చాలా మేము అభినందిస్తున్నామండి. ఎందుకంటే మాలాంటి యూత్కి కూడా చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే మేము ఇప్పుడు కూడా ఏ మాకు మాకు వయసు ఉంది, మాకు సమయం ఉంది, మాకు అనుకూలంగా ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే మేము చేయలేకపోతున్నాం. ఆమె కానీ ఈ యొక్క వయసులో కూడా మీకు అటువంటి ఆలోచన వచ్చి అండ్ ఇప్పుడు నాలుగు నాలుగు రెండు వేల పదిని రాశారు.
ఆ, ఈ యొక్క ఈ ఈ నెల అదే నాలుగు నాలుగు రెండు రెండు వేల పది ఆ యొక్క తారీఖున.
ఈనాడులో అప్పుడు వేసుకున్నారు. మళ్ళీ కూడా
అండ్ అప్పుడు కూడా మ్యాక్సిమం ఈ యొక్క ఏ యొక్క అరవై ఏళ్ళు పైన ఉంటాయి
నాకండి
అప్పుడు ఆ ఆ యొక్క వయసుకి. ఆ వయసులో కూడా ఇంతలాగా ఆలోచించి ఇంతలాగా చేశారంటే కనుక నిజంగా మీ ఆలోచనకి, మీ ఆలోచన విధానానికి చాలా ఆన్సర్ మాకు అర్థమైపోతుంది. మీరు ఒక్క నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఇన్ని ఎకరాలకి ఈ విధంగా ఆస్తిపరులు అయ్యాలంటే అక్కడే మీ యొక్క మీ యొక్క సామర్థ్యం మాకు అప్పుడు అప్పుడే తెలుస్తుంది. అండ్ యొక్క తొంభై నాలుగు వయసులో కూడా ఇంత మంచిగా, ఇంత మంచి గా అసలు ఎవరు ఆలోచించని విధంగా, ఎందుకంటే రాతలో ఉల్టా పల్టా ఎవరు ఆలోచించరు, ఎవరు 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 మళ్ళీ సిరాతో అది చాలా చాలా ఆనందంగా ఉంది.
తీరా అందుకు ఇప్పటికి లేదండి.
చెప్పండి సార్.
ఇప్పుడు పేపర్ వాళ్ళు కానీ విలేకరులు కానీ ఎవరైనా ఇప్పటికి రాసిన వాళ్ళు లేరని చెప్తున్నారండి.
అవునవును సార్, ఎందుకంటే మేమే చెప్తున్నాం కదా మ్యాక్సిమం ఈ విధంగా మేము ఎవరు చూడలేదు. ఒకసారి మనం చూద్దాము. వసంత ఋతువు వచ్చింది, పొడముగ తల్లి పులకించింది, విరోధికి విడ్గోలిచ్చి వికృతిని తెచ్చింది, పేరుగాలిపై వీస్తుంటే ప్రకృతి విహరించింది, చిరిగించిన వనతాటి పర్యావరణం వికసించింది. అండ్ ఈ యొక్క పద్యం మాకు చాలా తెలుసు, ఎందుకంటే చాలా అందమైంది. వసంత ఋతువు వచ్చిందంటే మ్యాక్సిమం జనం
వసంత ఋతువు అన్ని ఋతువుల్లో కల్లా వసంత ఋతువు.
అన్ని ఋతువుల్లో కల్లా అందమైన ఋతువు అండ్ అనుకూలమైన ఋతువు, ఆనందించాల్సిన ఋతువు.
అవునండి.
అండ్ ఇదే ఈ యొక్క కాన్సెప్ట్ని మీరు పట్టుకొని ఇది ఫస్ట్ నుంచి వెనక్కి, వెనక నుంచి ఎదరికి, ఎదరి నుంచి మళ్ళీ ముందుకి, ముందు నుంచి వెనక్కి, బాబోయ్ ఇంకా తలకిందులుగా చాలా చాలా అందంగా అండి.
తలకిందులుగా చందనుడి పైకి
మేమైతే చాలా ఆనందం పడుతున్నాం ఇంత దూరం వచ్చి మాకు ఇంత మంచి విషయాలు తెలుసుకోవడం కూడా.
రెండు చేతులతో.
అండ్ ఒక చేయి కూడా కాదు, రెండు చేతులతో కలిపి మాకు చాలా. ఇంకోటి ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ కూడా మాకు చాలా thank you so much sir, మాకు ఇంత మంచి అవకాశాన్ని మాకు అందజేసినందుకు మా mtv మీకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తుంది. Thank you so much.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.